హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతికోల ఫామ్ అండి. దయచేసి నేను చెప్పేది ఒక్కటి గుర్తుపెట్టుకుని దయచేసి వీడియో పూర్తిగా చూడండి. ఎందుకు చెబుతున్నాను అనేది ఒక్కసారి ఆలోచించండి. టూ టాప్ క్వాలిటీ అనమాట. సీతువా, ఒక సీతువా టాప్ క్వాలిటీ బ్రీడింగ్ క్వాలిటీ పిల్లతో మీ ముందుకు రావడం జరిగింది. అస్సలు మటుకి దయచేసి వీడియో పూర్తిగా చూడండి. మీకు నచ్చితేనే తీసుకోండి, నచ్చకపోతే వదిలేయండి. దయచేసి పూర్తిగా వీడియో మటుకు చూడండి. ఎందుకంటే ఆ క్వాలిటీ అనేది ఏదో రెండు సెకండ్లు మూడు సెకండ్లు చూస్తే ఆ క్వాలిటీ అనేది అర్థం కాదు. దయచేసి వీడియో పూర్తిగా చూస్తే సరిపోతుంది అనమాట. టూ టాప్ క్వాలిటీ అండి. అసలు చాలామంది చాలా పెద్ద కాస్ట్లో బ్రీడర్ను అమర్చుకోలేక చాలామంది తల్లడిల్లుతూ ఉంటారు. వాళ్ళ కోసం చాలా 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 తక్కువ ప్రైజ్లో చాలా మంచి heavy quality high range quality వచ్చే పిల్లండి. బ్రీడింగ్ అయితే అసలు కళ్ళు మూసుకొని వేసుకోవచ్చు, అలా ఉంటుంది పిల్ల వచ్చేసి. దీని వయసు వచ్చేసి ఒక ఆరు నెలలు ఉంటుంది. దీని వయసు ఆరు నెలల దగ్గర దగ్గర ఉంటుంది. అసలు టూ టాప్ ఉంటుంది. అసలు వాటంలో అయితే రిచ్ వాటం అనమాట. హండ్రెడ్కి two hundred percent full rich వాటం గ్యారెంటీ ఇవ్వడం జరుగుతుంది ఈ పిల్లని. అసలు ముఖం అయితే సన్నటి సూదిలాగా ఉంటుంది అనమాట. సన్నటి సూదిలాగా ఉంటుంది. మంచి వెన్ను బరువు గల పిల్ల. అస్సలు దీన్ని కనుక ఒక ఆరు నెలలు తయారు చేసుకుని కనుక బ్రీడింగ్కి కనుక వదిలేస్తే ఒక నాలుగు పెట్టలేసుకుని వదులుకుంటే అసలు ఇంటి ముందు అలా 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 తిరుగుతూ ఉంటే అసలు మీరు ఎలా ఉంటుందో మీ ఊహకే వదిలేస్తున్నాను. మనం చెప్పడం కాదు, మనం ఏదో గొప్పగా చెప్పుకున్నట్టు ఉంటుంది. పిల్ల అయితే మంచిగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది పిల్ల వచ్చేసి. దీని ధర వచ్చేసి నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి పాజిబిలిటీ ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ చార్జెస్ అదనమండి, అస్సలు మిస్ అవ్వద్దు. అలా ఉంటుంది పిల్ల వచ్చేసి. వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలండి. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.